అందరికీ నమస్కారం, welcome to our channel. నిన్న తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా కార్యకర్త chebrolu kiran కుమార్ని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అరెస్ట్ చేయడం జరిగింది. అంత దారుణమైన తప్పు ఏం చేశాడు ఈ chebrolu kiran అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి వైఎస్ భారతీ రెడ్డిని ఇతను కొంచెం తీవ్రమైనటువంటి పదజాలంతో అబ్నార్మల్ అయినటువంటి కామెంట్స్ని చేయడం జరిగింది. వాస్తవానికి అతను మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవి జుగుప్స కలిగించేటటువంటి మాటలు. సమాజం ఆ మాటలను అయితే ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయదు. నేను కూడా సపోర్ట్ చేయట్లేదు, ప్రజలు ఎవరూ సపోర్ట్ చేయరు ఆ కామెంట్స్ని. సో చంద్రబాబు నాయుడు గారు చాలా క్లారిటీగా ఆయన గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత చెప్పినటువంటి విషయం ఇక్కడ నేను గుర్తు చేస్తాను. సమాజంలో ప్రతి ఒక్కరికి బాధ్యత ఉండాలి, క్రమశిక్షణ ఉండాలి. మహిళల పట్ల ఎవడైనా సరే నీచంగా మాట్లాడాలన్నా సరే, లేదంటే మహిళల గురించి తప్పుగా ఆలోచించాలన్నా సరే వాళ్ళకి మెజరబుల్ ట్రీట్మెంట్ ఇస్తాను నేను అని చెప్పినటువంటి మాట కేవలం వైసీపీ కార్యకర్తలకు, వైసీపీ నాయకులకు మాత్రమే వర్తిస్తుందేమో అని చెప్పేసి జనాలు అనుకున్నారు. కానీ వాళ్ళ అంచనాల్ని నమ్మకాల్ని తారుమారు చేస్తూ పేకాట పేకాటే, బామ్మర్ది బామ్మర్దే, పరిపాలన పరిపాలనే, పార్టీ పార్టీనే, తప్పు చేసినోడు తనవాడైనా సరే ఉపేక్షించేటటువంటి ప్రసక్తే లేదు నా దగ్గర అని చంద్రబాబు నాయుడు గారు తన పార్టీ కార్యకర్త ఒక వీడియోలో మాట్లాడినటువంటి మాటలు వైరల్ అయ్యి అది బయటికి వచ్చిన తర్వాత వేరే వాళ్ళు వచ్చి నన్ను క్వశ్చన్ చేయకూడదు, నా పరిపాలనను క్వశ్చన్ చేయకూడదు, నా పార్టీ కార్యకర్త తప్పు చేసినా కూడా అది తప్పే, అతనికేమి ఎగ్జెంప్షన్స్ ఉండవు, అతనికేమి వేరే ఎవడు తప్పు చేసినా తప్పే, కాబట్టి అరెస్ట్ చేసి జైలుకు పంపుతాం అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సో దానికి తగినట్టు పోలీసులు కూడా కేసు కట్టారు. ఆ chebrolu కిరణ్ని గుంటూరు జైలుకు తరలించడం జరిగింది రిమాండ్కి. ఇక్కడ వరకు అంతా బాగా నడిచింది. తప్పు ఎవరు చేసినా తప్పే, ఖచ్చితంగా ఒప్పుకుంటాం. అది తెలుగుదేశం పార్టీ అయినా, జనసేన పార్టీ అయినా, వైసీపీ పార్టీ అయినా, ఎవడైనా సరే ఎవడు తప్పు చేస్తే వాడికి శిక్ష పడాల్సిందే, శిక్ష వెయ్యాల్సిందే. కానీ చంద్రబాబు నాయుడు గారు తప్పు చేసినటువంటి మీ సొంత కార్యకర్త మీ కంటికి కనిపించాడు, కానీ మీరు కూడా స్వయంగా బాధితుడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క నోటి దూలకు. కిరణ్ది కూడా నోటి దూలేనండి. అతనికి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ భారతీ రెడ్డికి మధ్య గట్టు తగాదాలు, పంచాయతీలు, ఫ్యాక్షన్ గొడవలు లేవు. అతను కూడా కేవలం మిమ్మల్ని బాధ పెట్టినటువంటి ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కోపంతోనే ఉన్నాడు. అతనికేమీ పర్సనల్ గొడవలు లేవు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో, వైఎస్ జగన్మోహన్ రెడ్డితో, వైఎస్ భారతీ రెడ్డితో, ఆర్కే రోజాతో, విడుదల రజనీతో అతనికేం పర్సనల్ గొడవలేం లేవు. అతనికి ఆ పార్టీ వాళ్ళు, ఆ పార్టీ నాయకులు వాళ్ళు ఎందుకు నచ్చలేదు అంటే కారణం మీరే, మిమ్మల్ని బాధ పెట్టారు. మేరునగధీరుడు అని తెలుగుదేశం పార్టీ వాళ్ళు మిమ్మల్ని చూసుకుంటారు. అటువంటి మీ చేతనే కన్నీళ్లు పోయించారు వైసీపీ పార్టీ వాళ్ళు. అప్పటి నుంచే ఇతను యాక్టివ్ అయ్యాడు సోషల్ మీడియాలో. అప్పటి నుంచే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంటే ఇతనికి పడదంట. అప్పటి నుంచే వాళ్ళ మీద అతని ఆక్రోశాన్ని వెళ్ళగక్కుతూ ఉండేవాడు. ఎస్, నిన్న అతను మాట్లాడింది తప్పే, ఎక్స్టెండ్ వెళ్ళాడు, ఎవరు కాదని చెప్పలేదు. అతన్ని చేశారు, అరెస్ట్ చేయడం కూడా తప్పేం కాదు. మీరు చేసినటువంటి నిన్న ఏదైతే ఈ యాక్ట్ ఉందో దాన్ని కార్యకర్తలతో పాటు ప్రజలంతా కూడా సమర్థిస్తున్నారు, మిమ్మల్నే సపోర్ట్ చేస్తున్నారు, అతన్ని సపోర్ట్ చేయట్లేదు. కానీ ఒక్క చిన్న క్వశ్చన్ అయితే వస్తూ ఉంది, అది మేము నోటితో చెప్పడం కాదు, చూపిస్తాం చూడండి, తర్వాత మీరు ఏం చేయాలనేది మీరే డిసైడ్ చేసుకోండి.
రాత్రి తండ్రితో ఉదయాన్న కొడుకుతోటి ముచ్చట్లాడుకునే బజారు ఉండవు నువ్వు. నీ బతికేటి అసలు నువ్వేటి? మా నాయకుల పేరు ఎత్తే దమ్ము,
ఈవిడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో విశాఖపట్నం నాయకురాలు అనమాట. ఈవిడ పేరు రోజా. ఈ రోజా గారు ఇప్పుడు ఈ మాటలు ఎవరి గురించి మాట్లాడినారో తెలుసా అండి? సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గారి గురించి. మేడం అనితమ్మ, ఈవిడ మాట్లాడింది మీ గురించేనమ్మా. చేబ్రోలు కిరణ్ని అరెస్ట్ చేయించినట్లు ఈవిడ్ని ఎందుకు అరెస్ట్ చేయించలేకపోయారు? అక్కడితో అయిపోలేదు.
ధైర్యం, అర్హత కూడా నీకు లేదు. పోరంబోకు ముండా.
దమ్మున్నోడికే వస్తుంది. చంద్రబాబు నాయుడు కూడా 420 నా కొడుకు. నా కొడకల్లారా, రాత రాసిన భగవంతుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు. రాసి పెట్టుకోండి లంజా కొడకల్లారా.
సరే, ఈ బోరుగడ్డ అనిల్గా అంటే అరెస్ట్ చేశారు, జైలుకు పంపించారు, వాడి సావు వాడు చస్తా ఉన్నాడు, వాడి గురించి పక్కన పెడితే మరి ఈడి సంగతి ఏంటి? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, మరి ఈయన సంగతి ఏంటి?
వ్యభిచారిలాగా వ్యవహరిస్తాడు.
చంద్రబాబు నాయుడు గారు బంగారం గంట కావాలో అరగంట కావాలో, మాధవరెడ్డి గారి సంగతి ఏంటి, ఎన్ని మాట్లాడుకునే సమయం కాదు ఇది.
విన్నారు కదండి, ఆంబోతు రాంబాబు, కొడాలి నాని వాళ్ళు మాట్లాడిన మాటలకు మరి వాళ్ళని ఏం చేయాలి సార్? నారా లోకేష్ గారు వాళ్ళని ఏం చేయాలండి? ఇదే ఆంబోతు రాంబాబు ఇప్పుడు కూడా రోజుకొకసారి ప్రెస్ మీట్ పెట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు, ఇష్టం వచ్చినట్టు. మొన్నటికి మొన్న లోకేష్ గారిని పట్టుకొని, లోకేష్ అన్న నీకే చెప్తున్నా, నిన్నే ఏమన్నాడో తెలుసా, నా నోటితో చెప్తే బాగోదు అన్ని దారుణమైనటువంటి మాటలు మాట్లాడారు. మొన్న కూడా ఏది మీ గవర్నమెంట్లో మీరు పరిపాలన చేస్తూ ఉంటే వీళ్ళను చెప్పులతో కొట్టి జనాలు తరిమేస్తే అధికారంలో అవసరం లేదు, మీరు పనికిరారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలించడానికని. అయినా కూడా సిగ్గు లేకుండా శరం లేకుండా కడుపుకు అన్నం తినేవాడెవడు కూడా ఆ రేంజ్ రిజల్ట్ వస్తే రాజకీయాల్లో ఉండడు. అయినా వీళ్ళు సిగ్గు శరం మానం మర్యాద రోసం పాసం అన్నీ వదిలిపెట్టేసి ఇడిసిన ఇదే ఊరికి పెద్ద అనేటటువంటి సందంగా ఇష్టం వచ్చినట్టు ప్రెస్ మీట్లు పెట్టి కెమెరాల ముందుకొచ్చి నోటికి అద్దు అదుపు లేని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మరి వీళ్ళనేం చేస్తారు? ఇప్పుడు ఈతగాడు మాట్లాడతాడు, ద్వారంపూడి చంద్రశేఖరం, ఈయన ఏం మాట్లాడతాడు ఈయనండి, ఆ ముచ్చట కూడా తీర్చుకోండి చంద్రబాబు నాయుడు గారు.
ముసలోడు లెక్కకూడదు. పవన్ కళ్యాణ్ వస్తే ప్యాకేజ్ పవర్ స్టార్, లంగి చేసినట్టు చేస్తున్నావు నువ్వు దొంగ నా కొడుకా.
ఈ ముసలి సైకో
ఇదే పవన్ కళ్యాణ్ గారు అంట, వ్యభిచారి అంట. పవన్ కళ్యాణ్ గారు మీ గురించే ద్వారంపూడి మాట్లాడింది. ఇక ఈతగాడైతే నాకు హార్ట్ అటాక్ వచ్చింది, నాకు ముడ్డి నొప్పి వచ్చింది, నాకు కిడ్నీలలో రాళ్ళు పడ్డాయి, నా మూత్రపిండాలు ఎగిరిపోయినాయి అని చెప్పేసి ముంబైలో పోయి హాస్పిటల్లో పండుకున్నాడు. మరి ఈయన గారిని ఏం చెయ్యం, సంవత్సరం అయింది. పాపం కిరణ్ మాత్రం ఒక సామాన్యుడు, ఏమీ లేనోడు, పేదోడు, వాడికి బలం లేదు, బలగం లేదు, కాబట్టి వాడిని ఎత్తుకొని పోయి తోసేశారు. వీళ్ళని మాత్రం ఏమీ పీకలేరు అని చెప్పేసి సోషల్ మీడియా మొత్తం ఈరోజు కోడై కూస్తూ ఉండేటటువంటి పరిస్థితి. నిన్న మీరు ఈ చేబ్రోలు కిరణ్ని అరెస్ట్ చేయడం ద్వారా ఏం సాధించారు? జగన్మోహన్ రెడ్డి గారు వీడియో బయట ఏమన్నా ఇచ్చారా? చంద్రబాబు నాయుడు గారు ధన్యవాదాలండి, నా భార్యను తిట్టినోడిని అరెస్ట్ చేసి మీరు చాలా గొప్పగా హుందాగా ప్రవర్తించారు అని చెప్పేసి ఏమన్నా ఒక వీడియో బయట ఇచ్చాడా? పోనీ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ ఏమన్నా వేసాడా? సరే, ఆ జగన్మోహన్ రెడ్డి అంటే వద్దులే ఈగో. పోనీ వైఎస్ భారతీరెడ్డి గారు ఏమైనా కానీ ఒక పోస్ట్ చేసిందా? లేదంటే సాక్షి ఛానల్లో ఒక మంచి వీడియో, జస్ట్ ఒక 30 seconds video, thanks Chandrababu Naidu గారు అనేటటువంటి ఒక్క 30 సెకండ్స్, పోనీ 20 సెకండ్స్, లేదు ఒక 5 సెకండ్ల వీడియో అబ్బా ఏమన్నా ఆమె పోస్ట్ చేసిందా? సరే, అది వీడియో వద్దులే, ఆమెకంటూ ఒక ఛానల్ ఉంది కదా సాక్షి పత్రిక, ఆ పత్రికలో కనీసం ఒక thanks అనేటటువంటి పోస్ట్, లేదంటే ఒక చిన్న న్యూస్ ఏమైనా రాసిందా? ఇంత ఇంత ఈ సైజులో మీకేమైనా ప్రెసిడెంట్ మెడల్ ఇచ్చారా? ఏమి ఇచ్చారు సార్? ఏం సాధించినారు సార్?
ఇంటికాడ పడుకుని ఇటువంటి పిచ్చి కుక్కను రోడ్డు మీద వదిలితే ఈ పిచ్చి కుక్క మైక్ దొరికినప్పుడల్లా కూడా పనికిరాని వెధవ.
నువ్వెవ్వడ్రా? నువ్వెవ్వడివి అని అడుగుతున్నా.
ఈరోజు ఒకటే చెప్తా ఉన్నా, పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో కలిసినా లేకపోతే TDP కి దత్తపుత్రుడిగా ఉన్నా ఏ పుత్రుడిగా మాకే నష్టం.
ఏమైనా మర్చిపోతే కష్టం, ఈడిని అసలు మర్చిపోకూడదు. నిన్న మీరు చేయించిన ఈ అరెస్ట్ వల్ల మీరేమి బావుకున్నారో ఏమో తెలియదు చంద్రబాబు నాయుడు గారు, బట్ ప్రజలు ఒకవైపు ఆ అరెస్టును సమర్థిస్తూనే ఇంకొక వైపు అయితే ప్రశ్నను లేపారు. నీ సొంత కార్యకర్త కాబట్టి ఇంత ధైర్యంగా అతన్ని అరెస్టు చేయించగలిగావు, కానీ ఇతన్ని మించినటువంటి ఉన్మాదులు, ఇతన్ని మించినటువంటి సైకోలు, ఇతన్ని మించినటువంటి నీచులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తల స్థాయి దగ్గర నుంచి ఆ పార్టీ అధినేత వరకు ఉన్నారు కదా, వాళ్ళని ఎందుకు టచ్ చేయలేకపోతున్నావు? నిన్ను నువ్వు ఒకసారి క్వశ్చన్ చేసుకో అని చెప్పేసి ప్రజలంతా ముక్త కంఠంతో అడుగుతూ ఉండేటటువంటి పరిస్థితి. కనీసం సాక్షి పేపర్లో దానికి సంబంధించినటువంటి ఇంత క్లిప్ కూడా రాలేదండి. ఇది ఈనాడులో వచ్చింది అనుకుంటా, ఇదే ఆంధ్రజ్యోతిలో వచ్చింది, ఇది దిశ పేపర్లో వచ్చింది అనుకుంటా, నాకు తెలిసినంత వరకు వార్తాపత్రిక అనుకుంటా ఇది. సో ఫైనల్గా ఏంటంటే ప్రభుత్వాన్ని కూడా మేము కోరుకునేది, ఎలాగైతే మీరు చేబ్రోలు కిరణ్ని అరెస్ట్ చేయడానికి హుటాహుటిన బయలుదేరి మీ మెకానిజం ఎంత ఫాస్ట్గా అయితే రియాక్ట్ అయ్యిందో, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బూతు జాతి రత్నాల్ని కూడా ఏరివేసేటటువంటి ప్రయత్నాలు ఫాస్ట్గా త్వరితగతిన చేయాలని కోరుకుంటూ ఈ వీడియోను ముగిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.